మొంథా తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణలో విషాదం చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లాలో ఉధృతంగా ప్రవహిస్తున్న వాగును దాటేందుకు ప్రయత్నించి ఓ డీసీఎం వ్యాన్ కొట్టుకుపోగా డ్రైవర్ గల్లంతయ్యాడు. స్థానికులు వద్దని వారిస్తున్నా వినకుండా ముందుకు వెళ్లడమే ఈ ప్రమాదానికి కారణమైంది. ఈ ఘటన కొణిజర్ల మండలం జనారం వంతెన సమీపంలో నిమ్మవాగు వద్ద జరిగింది. తుఫాను కారణంగా కురుస్తున్న వర్షాల్లో నిమ్మవాగు ఉప్పొంగి వంతెనపై నుంచి ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. ఈ క్రమంలో ఓ డీసీఎం డ్రైవర్ తన వాహనంతో వాగు దాటేందుకు సిద్ధమయ్యాడు. ప్రమాదాన్ని గమనించి స్థానికులు నీటి ప్రవాహం ఎక్కువగా ఉందని ముందుకు వెళ్లొద్దని గట్టిగా హెచ్చరించారు. అయినా ఆ డ్రైవర్ మాట వినకుండా పెడచెవిన పెట్టిన వాహనాన్ని ముందుకు నడపడంతో ఈ ప్రమాదం జరిగింది.
అటైతే నువ్వు అటు దిగటమే పోతుంది.
ఇంకా వస్తుంది, పెరుగుతుంది తప్పించట్లేదు అన్న.
రావచ్చు లోపలికంతా. మనిషి రాడా?
బండి బండి దిగిందన్న. అన్నా బండా బండా ఎట్లా వస్తుంది అనుకున్నావు అసలు? ఏదో హీరో ఉన్నట్టు వచ్చిండు అస్సలు.
బండి దాటబోదు పోయినట్టే.
అవసరం చూడు బండి చూడు ఎంత రేజో. ఇంకోట్లే ఆగు, నీ బండి ఎక్కడ పోదు ఆగు.
ఒరే బాబు బండి ఆడిపోదు, ఆఫ్ చేసిరా బయటికి రా.
ఎవ్వడు మాది అట్లా కురైనా
వాడు గీతల్లో వచ్చి అసలు అడుగు ముందు.
వాడు
బండి లేపేసింది.
బాబాయ్ ఆగు ఆగన్నా కూడా అసలు ఆగుతుండా? రావట్లే అసలు. అన్నా బండి ఆపి ఇట్లా దా అన్నా. క్లోజ్.
డోర్ తీసుకుంటావురా?
అయిపోయాడు.
ఏ ఊరేనా అసలు ఏంటికి వచ్చింది అసలు నాకు
దూకమని దూకమను అయిపోయాడు కదా దూకనా మనకి. అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే దూకలే.